జూన్ ఒకటవ తేదీ వైశాఖ బహుళ దశమి శనివారం. ఈరోజే హనుమాన్ జయంతి. హనుమంతుడి పుట్టినరోజుగా భక్తులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇంతటి పవిత్రమైన రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి, దరిద్రం తొలగిపోతుంది, హనుమంతుడి ఆశీస్సులు కలుగుతాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు తప్పకుండా ఏ ఆకు తినాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అదే తమలపాకు. ఆంజనేయుడి పూజలో అత్యంత ముఖ్యమైనది తమలపాకు. ఆంజనేయ స్వామి పూజలో తమలపాకు లేకపోతే ఆ పూజ పరిపూర్ణం కాదు. ఆంజనేయుణ్ణి తమలపాకులతో ఎందుకు పూజిస్తారో పురాణంలో వివరణ ఇలా ఉంది. ఇది వింటే చాలు, జన్మల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడానికి ఒక కారణముంది. అదేంటి అంటే, ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముడితో ఇలా అంటాడు, స్వామి, ఏమిటిది మీ నోరు అంత ఎర్రగా ఎందుకు అయ్యింది అని అడుగుతాడు. దానికి శ్రీరాముడు ఇలా సమాధానం చెప్తాడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులు కట్టుకుని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. కాబట్టి స్వామివారు ఎక్కువగా తమలపాకుల తోటల్లోనూ కదలీవనం అంటే అరటి తోటలోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతిని కలిగిస్తాయి. అందువల్ల తమలపాకుతో స్వామిని పూజిస్తే మనకు కూడా శాంతి సుఖం లభిస్తాయి. తమలపాకుకు మరొక పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజ చేయడం వల్ల నాగదోష శాంతి కూడా జరుగుతుంది. లేత తమలపాకుల హారాన్ని వేస్తే రోగాలతో ఇబ్బందులు ఎదుర్కొనే వారికి త్వరగా గుణం కనిపిస్తుంది. ఆంజనేయుడికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే సంసారంలో సుఖం లభిస్తుంది. స్వామివారికి తమలపాకుల హారాన్ని వేస్తే పిల్లల ఆరోగ్యం బాగుపడి వారు బాగా ఎదుగుతారు. వ్యాపారం చేసే సమయంలో చాలా నష్టాలు వస్తూ ఉంటే స్వామికి తమలపాకుల హారాన్ని వేసి పళ్ళు దక్షిణ సమేతంగా దానంగా ఇస్తే వ్యాపారం బాగుంటుంది. ఆంజనేయుడికి తమలపాకుల హారాన్ని వేస్తే సంఘంలో గౌరవనీయ వ్యక్తులుగా మారతారు. శనీశ్వర దృష్టి ఉన్నవారు ఆంజనేయుడికి తమలపాకుల హారాన్ని వేస్తే శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. వైద్యపరంగా నయంకాని వ్యాధులు ఉన్నవారు స్వామికి తమలపాకుల హారాన్ని వేసి ప్రసాదాన్ని తింటే అన్ని రోగాలు నివారణ అవుతాయి.
సుందరాకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాలలో విజయం సిద్ధిస్తుంది. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే ఆ పరమాత్ముడి అనుగ్రహం లభిస్తుంది. వాద వివాదాల్లో బయటపడాలి అంటే స్వామిని ప్రార్థించి తమలపాకుల హార ప్రసాదాన్ని తింటే జయం మీదే అవుతుంది. తమలపాకుల తాంబూల దానంతో గంగాదేవి సంతృప్తి పడుతుంది. హనుమాన్ జయంతి రోజు ముఖ్యంగా తమలపాకులతో మాలలు చేసి ఆంజనేయుడికి వేస్తారు. తరువాత తమలపాకులను భక్తులు ప్రసాదంగా తీసుకుంటారు. దీన్ని మహాప్రసాదంగా స్వీకరిస్తారు. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయుడి ఫోటో ముందు రెండు తమలపాకులు వక్కా ఉంచి స్వామివారిని పూజించి దీపాన్ని వెలిగించాలి. తరువాత రామ తారక మంత్రాన్ని జపించాలి. అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానే అనే తారక మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో మూడుసార్లు జపించి పూజ తర్వాత ఆ రెండు తమలపాకులను తాంబూలంలో ప్రసాదంలా స్వీకరించి తినాలి. ఇలా ఎవరైతే ఈ రోజు తింటారో వారి ఒంట్లో ఉన్న దరిద్రం ఒక గంటలో తొలగిపోతుంది. వారి శరీరానికి నూతన శక్తి వస్తుంది. చక్కని ఆరోగ్యం కలుగుతుంది. అలాంటి వారికి ఆయుష్ పెరుగుతుంది. భూత ప్రేత పిశాచ బాధలు వారిని బాధించవు. కాబట్టి ఈరోజు తప్పకుండా ఇలా తమలపాకును ఆంజనేయుడి ఫోటో ముందు ఉంచి తప్పకుండా తినాలి. ఆంజనేయుడు వైశాఖ మాసం కృష్ణపక్షం దశమి తిథి శనివారం రోజు పూర్వాభాద్ర నక్షత్రంలో వైద్యుతి యోగంలో మధ్యాహ్న కాలంలో అంజనాదేవికి జన్మించాడని పరాశర సంహితలో వివరించారు. ఆంజనేయుడికి ఎంతో ఇష్టమైనవేంటో చాలామందికి తెలియదు. ఈరోజు ఈ వీడియోలో మనం ఆంజనేయుడికి అత్యంత ఇష్టమైనవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అవి ఆ స్వామికి సమర్పిస్తే స్వామి సులభంగా ప్రసన్నుడవుతాడు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంజనేయుడు అంజనా కేసరుల ముద్దుబిడ్డ, సదా రామనామాన్ని జపిస్తూ గంధమాదన పర్వతంపై నివసిస్తూ చిరంజీవిగా శ్రీ హనుమంతుడు రుద్రాంశ సంభూతుడిగా అవతరించాడు. అయితే భీముడు మరియు హనుమంతుడు ఒక అరణ్య ప్రాంతంలో కలిసినప్పుడు వారి మధ్య ఏం జరిగింది, అసలు భీముడు హనుమంతుడిని ఎందుకు కలిశాడు అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు వనవాసంలో భాగంగా నారాయణాశ్రమ వనాన్ని చేరుకున్నారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. తరువాత ఒకరోజు ఉత్తర దిశ నుంచి చల్లని పిల్లగాలి వీచింది. ఆ గాలితో పాటు దివ్య పరిమళం విరాజిమ్ముతున్న వెయ్యి దళాలు కల పద్మం ఒకటి ద్రౌపది ఒళ్ళో పడింది. ఆమె ఆ పువ్వును చూసి మురిసిపోతూ భీముణ్ణి పిలిచి ఇలా పలికింది.
స్వామి, ఈ పువ్వు ఎంతో అందంగా మంచి సువాసన్ని వెదజల్లుతుంది. ఈ చెట్టు యొక్క విత్తనం తీసుకువస్తే మన కామ్యకవనంలో పెంచుకుందామని చెబుతుంది. ద్రౌపది మాటలు విన్న భీమసేనుడు ఆమె కోరిక తీర్చడం కోసం ఆ పూల చెట్టు ఉన్న స్థలాన్ని వెతుకుతూ వెళ్ళాడు. అలా వెళ్లి వెళ్లి ఒక వనం చేరుకున్నాడు. ఆ వనంలో దారికి అడ్డంగా ఒక కోతి పడుకుని ఉంది. దాన్ని భయపెట్టి పారిపోయేటట్లు చేద్దామని భీముడు గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ కోతి లేచి ఇలా పలికింది, నేను పడుకుని ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగాలేదు. బుద్ధిమంతులు మృగాలను హింసించకూడదు. అయినా ఇది దేవతలు వెళ్లే మార్గం, మనుషులు ఈ దారిలో వెళ్లడం సాధ్యం కాదు. ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపో అని ఆ కోతి భీముడికి సమాధానం ఇచ్చింది. అప్పుడు భీముడు ఆ కోతి మాటలకు ఆగ్రహానికి గురై ఇలా పలికాడు, నువ్వెవరు నాకు చెప్పడానికి? నా మార్గానికి అడ్డురాకు, తప్పుకో ఇక్కడి నుండి అని పలికాడు. ఆ సమయంలో ఆ కోతి ఇలా పలికింది, చూడు, నేను ముసలిదాన్ని, లేవడానికి శక్తి లేదు, నువ్వు నా నుండి దాటివేసి వెళ్ళిపో అంటుంది. ఆ మాటలు విన్న భీముడు ఇలా పలుకుతాడు, జంతువులను దాటి వెళ్లడానికి మా శాస్త్రం ఒప్పుకోదు, కాబట్టి దారి నుండి నువ్వు తప్పుకోవాల్సిందే అని కోపంగా ఆజ్ఞాపిస్తాడు. ఆ వానరం ఇలా పలుకుతుంది, అసలే ముసలిదాన్ని, పైగా ఒంట్లో కూడా అసలు శక్తి లేదు. దాటి వెళ్లడానికి శాస్త్రం ఒప్పుకోకపోతే దయచేసి నా తోకని కొంచెం జరిపి నీవు దారి చేసుకుని పొమ్మని సెలవిచ్చింది. ఆ మాటలు విన్న భీముడు కోతి తోకను జరపగా అది అస్సలు కదల్లేదు. అప్పుడు ఆయన బలాన్నంతా ఉపయోగించి జరిపినా కూడా కనీసం కొంచెం కూడా తోక జరగలేదు. దాంతో భీమసేనుడు ఇలా పలికాడు, స్వామీ, మీకు నా నమస్కారం. అసలు మీరెవరు? సిద్ధులా లేక దేవతలా లేక గంధర్వులా? నన్ను క్షమించి మీ శిష్యుడిగా స్వీకరించండి అని వేడుకున్నాడు. సర్వలోకాలకు ప్రాణాధారమైన వాయుదేవుని పుత్రుణ్ణి నేను, హనుమంతుణ్ణి నేను అని చెప్పాడు. యక్షులు రాక్షసులు సంచరించే ఈ తోవలో నువ్వు వెళ్తే అపాయం వస్తుందని అడ్డగించాను. నీకు కావలసిన సౌగంధ వృక్షమదిగో అక్కడ కనిపిస్తుంది చూడు అంటూ భీమసేనుణ్ణి దగ్గరకు తీసుకున్నాడు హనుమంతుడు. ఈ విధంగా భీముడు హనుమంతుణ్ణి కలిసి ఆశీర్వాదం తీసుకుని సౌగంధ పుష్పాలతో తిరుగు ప్రయాణమవుతాడు. ఎంతో విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి. రామాయణంలో సీతమ్మ తల్లిని రావణుడు అపహరించగా రామచంద్రుడు సీతమ్మ కోసం వెతకడం మొదలుపెట్టాడు.
రాముడికి వెతకడంలో సాయపడుతున్న ఆంజనేయుడు అశోకవనం చేరుకున్నాడు. సీతమ్మ అక్కడే ఉందన్న విషయాన్ని గ్రహించి శ్రీరాముడితో చెప్పాలని బయలుదేరాడు. ఆ విధంగా వెళ్లేటప్పుడు సీతమ్మ తన ఆశీర్వాదాన్ని ఆంజనేయుడికి అందిస్తుంది. ఆ సమయంలో ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుడి తల మీద పెట్టి దీవిస్తుంది సీతమ్మ. అందుకే ఆంజనేయుడికి తమలపాకు ప్రీతి పాత్రమైనదని చెబుతూ ఉంటారు. అంతేకాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హూంకరించాడు ఆంజనేయుడు. అది విన్న వానరులకు విషయం అర్థమైపోయింది. ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకుని వస్తున్నాడు అని అర్థం చేసుకున్న వానరులంతా వెయ్యి కళ్లతో ఆంజనేయుడు కోసం ఎదురుచూస్తారు. అతడు రాగానే తమలపాకు తీగలతో సన్మానం చేస్తారు. దాంతో ఆంజనేయుడు ఎంతో ఆనందంతో పొంగిపోతాడు. అందువల్లే ఆంజనేయుడికి తమలపాకుల మాలలు వేస్తే స్వామి పరమానందం చెంది దీవెన్లు కురిపిస్తాడని చెబుతూ ఉంటారు. కాబట్టి హనుమాన్ జయంతి రోజు అందరూ తమలపాకు మాలను కట్టి స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆంజనేయ స్వామివారి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అన్ని శుభాలే జరుగుతాయి. హనుమాన్ జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు, అలాగే తినకూడదు. అలాగే మగవారు మద్యపానం జోలికి వెళ్ళకూడదు. అలాగే హనుమాన్ జయంతి రోజు ముల్లంగితో చేసిన పదార్థాలను అస్సలు తినకూడదు. ఇంట్లోని ఆడవారు ఈ రోజు ముల్లంగి మరియు మాంసంతో ఎటువంటి వంటలు చేయకూడదు. ఇక ఈ రోజంతా కూడా వీలైనంత ఎక్కువ సమయాన్ని దైవనామ స్మరణతో గడపాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కోపం తెచ్చుకోకూడదు, శాంతంగా ఉండాలి. అలాగే ఈరోజు హనుమంతుడి ఆలయాన్ని దర్శిస్తే చాలా మంచిది. మీ పిల్లల్ని ఆంజనేయ స్వామివారి యొక్క గుడికి తీసుకువెళ్ళండి. అదేవిధంగా ఈరోజు స్వామి ఆలయాన్ని దర్శించే సమయంలో ఐదు ప్రదక్షిణలు చేయండి. హనుమ శివుడే హనుమంతుడిగా జన్మించినట్లు ఆ మహాశివుడే స్వయంగా సతీదేవికి చెప్పినట్లు పురాణ వివరణ కూడా ఉంది. హనుమ సర్వదేవతా స్వరూపుడు కాబట్టి ఆయన్ని పూజిస్తే సర్వదేవతల్లో పూజించిన ఫలితం దక్కుతుంది. హనుమత్ భక్తులకు ఎల్లప్పుడూ సర్వ సౌఖ్యాలు అనుభవిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించిన వారు దీర్ఘ ఆయుష్వంతులై ఉంటారు. సమస్త విజయాలు పొందుతారు. వారికి మృత్యు భయమనేదే ఉండదు. ఏ ఇంట్లో ప్రతిరోజు భక్తితో హనుమంతుణ్ణి పూజిస్తారు ఆ ఇంట్లో హనుమ ప్రభావం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది.
త్రిమూర్తులలో ఒకరికి ఉన్న శక్తులు మరొకరికి లేనందున బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వారి ముగ్గురి దివ్యశక్తులు కేంద్రీకరించి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామిని పూజించి, ధ్యానించి, సేవించి అభీష్టాలు నెరవేర్చుకుంటారు. శ్రీరామచంద్రుడే హనుమతోపాసన చేసినట్లు సుందరాకాండ, ఉత్తరకాండలో ఉంది. సీతామాత ప్రతి మంగళవారం భక్తి శ్రద్ధలతో హనుమంతుణ్ణి పూజించేది. శ్రీకృష్ణుడు హనుమద్ వ్రతం చేసి శమంతకమణిని పొందాడు. హనుమంతుడి అనుగ్రహం ఉంటే కొండంత అండగా ఉన్నట్లే. సనాతన మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడి జయంతి రోజున హనుమాన్ చాలీసా పఠించడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు, సుందరాకాండ, హనుమాన్ అష్టకం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. దీనివల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. ఆంజనేయుడికి సింధూరం అంటే చాలా ఇష్టమని నమ్ముతారు. హనుమాన్ జయంతి రోజున సింధూరం రంగుల దుస్తులు ధరించి హనుమంతుణ్ణి సేవిస్తే సకల అభీష్టాలు నెరవేరతాయి. అలాగే సింధూర రంగు దుస్తులను స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే స్వామి త్వరగా ప్రసన్నుడు అవుతాడు, విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఇక ఈరోజు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని అక్కడ నెయ్యి లేదా నూనె దీపాన్ని వెలిగించండి. అలాగే హనుమాన్ చాలీసాను పదకొండు లేదా ఇరవై మూడు సార్లు పఠించండి. ఎవరైతే ఇలా చేస్తారో వారికి తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. హనుమాన్ జయంతి రోజున దేవాలయానికి వెళ్ళి మీ కుడి చేతి బొటనవేలుతో సింధూరం తీసుకుని సీతాదేవి పాదాల వద్ద రాయండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరతాయి, అనుకున్న పనులు నెరవేరతాయి. ఇలా చేసిన వారికి తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన హనుమాన్ జయంతి రోజు మీరు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ తిరిగి తిరుగులేని ఐశ్వర్యం లభిస్తుంది. అదేంటి అంటే జమ్మి చెట్టు. జమ్మి చెట్టుని సమీ వృక్షము అని పిలుస్తారు. జమ్మి చెట్టును అపరాజితాదేవిగా పూజిస్తారు. జమ్మి చెట్టు గురించి పురాణాల్లో ఒక కథ ఉంది. అది ఏంటి అంటే, దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసినప్పుడు పాల కడలి నుంచి కల్పవృక్షంతో పాటు మరికొన్ని దేవతా వృక్షాలు పుట్టాయి. వాటిల్లో జమ్మి చెట్టు కూడా ఒకటి. యజ్ఞయాగాలు చేసే సమయంలో జమ్మి చెట్టును ఉపయోగిస్తారు. దీన్నే అరణి అని పిలుస్తారు. అలాగే ఇతిహాసాల వల్ల జమ్మి చెట్టుకు మరింత ప్రాధాన్యత పెరిగింది. వనవాసానికి వెళ్లిన రాముడు జమ్మి చెట్టు కిందే విశ్రాంతి తీసుకున్నాడు. రావణుడితో యుద్ధానికి ముందు శ్రీరాముడు జమ్మి ఆకులతో ఆది పరాశక్తిని పూజించాడు. ఆ తర్వాత రావణుణ్ణి సంహరించి విజయాన్ని పొందాడు. ఇక శ్రీరాముడు అయోధ్యకు వెళ్ళినప్పుడు కూడా జమ్మి చెట్టుకు ప్రత్యేక పూజలు చేశాడు. ఎందుకంటే జమ్మి చెట్టును ఎవరైతే పూజిస్తారో వారికి అంతా విజయాలే కలుగుతాయి. పాండవులు కూడా జమ్మి చెట్టును పూజించి మహాభారత యుద్ధంలో విజయాన్ని సాధించారు. కౌరవ సేనను తరిమి కొట్టారు.
పూర్వం నుంచి జమ్మి ఆకులను బంగారంలా భావించి పూజిస్తూ ఉండేవారు. ఇంతటి విశిష్టత కలిగిన జమ్మి చెట్టును, అంటే శ్రీరాముడే పూజించిన ఈ జమ్మి వృక్షాన్ని ఈ రోజు కేవలం తాకితే చాలు, ఆ శ్రీరాముడి ఆశీర్వాదం మీకు నేరుగా అందుతుంది. ఈ రోజు జమ్మి చెట్టుకు నమస్కారం చేస్తే సాక్షాత్తు మన ముందున్న శ్రీరాముడికి నమస్కారం చేసినట్లే. అంతేకాదు, జమ్మి చెట్టును తాకితే శనిబాధల నుంచి తప్పించుకోవచ్చు. కాబట్టి ఎంతో విశేషమైన హనుమాన్ జయంతి రోజు ఎవరైతే జమ్మి చెట్టును పూజిస్తారో వారికి జీవితంలో శనిబాధలు ఉండవు, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి, కుటుంబంలో ఆనందం శ్రేయస్సు కలుగుతాయి. ఎంతో విశేషమైన హనుమాన్ జయంతి రోజు మీకెక్కడైనా జమ్మి చెట్టు కనిపిస్తే ఒక చెంబుతో కొన్ని నీళ్లు పోసి జమ్మి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత చెట్టును పూజించండి. ఈ రోజు ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు వత్తులు విడివిడిగా వేసి ఆ చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. తరువాత చెట్టుకు నమస్కారం చేసుకుని మీ మనసులోని కోరిక చెప్పుకోండి. ఇలా చేస్తే అన్నీ శుభాలే కలుగుతాయి. ఆ శ్రీరాముడి ఆశీర్వాదం నేరుగా మీకు దక్కుతుంది. శనిబాధలు తొలగిపోతాయి. మీకు జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీ యొక్క పాపాలు మొత్తం ఈ రోజుతో తొలగిపోతాయి. అన్నీ విజయాలే కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజు జమ్మి చెట్టుకు నమస్కారం చేస్తే చాలు, ధర్మబద్ధంగా ఏ కోరిక కోరుకున్నా అది తప్పకుండా నెరవేరుతుంది. మీకున్న కష్టాలు తొలగి సమస్త శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.